నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో జూన్ 1వ తేదీ నుంచి ఆగస్టు 31వ తేదీ వరకు ముఖ్యంగా మధ్యాహ్నం సమయంలో బహిరంగ ప్రదేశాలలో ప్రవాస కార్మికులు పనిచేయడాన్ని నిషేధిస్తూ కువైట్ క్యాబినెట్ నిర్ణయం అమలులో ఉంది. Public Authority for Man Power June 2025 నెలకు సంబంధించి తాజా గణాంకాలను విడుదల చేసింది. జూన్ నెలలో మేము కువైట్ అంతటా 60 పని ప్రదేశాలను తనిఖీ చేశామని చెప్పి, 30 కంపెనీలు చట్టాన్ని ఉల్లంఘించిన గుర్తించామని చెప్పి Public Authority for Man Power తెలిపింది. ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పరిమిత సమయాలలో పనిపైన నిషేధం ఉంది. 33 మంది ప్రవాస కార్మికులు మనం చూసుకుంటే ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల మధ్య పని చేస్తూ ఉన్నట్లు మేము కనుగొన్నామని చెప్పేసి, అనుబంధ తనిఖీల సమయంలో 30 కంపెనీలు తనిఖీ బృందాలు తిరిగి తనిఖీలు చేశాయని చెప్పేసి, ఉల్లంఘనదారులు ఎవరు నేరాన్ని పునరావృతం చేయకుండా పట్టుబడి తదుపరి తనిఖీల సమయంలో అవి నిబంధనలకు అనుగుణంగా ఉన్నాయని చెప్పేసి, ఎవరైనా సరే కానీ చట్టాన్ని ఉల్లంఘిస్తే వారికి 100 దినార్ల వరకు జరిమానా విధించే అవకాశం ఉంది. ఒకవేళ మళ్ళా అదే తప్పు చేస్తే కానీ జరిమానా పెరుగుతుందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ కార్మికులు ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఎవరూ పని చేయవద్దు. ఇది మీ యొక్క ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. ఒకవేళ వడదెబ్బ తగిలితే కానీ ప్రాణాలు పోయే అవకాశం ఉంది. ఎందుకంటే కువైట్లో ఎండలు 53 డిగ్రీలు, 54 డిగ్రీలు కాస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.